హాయ్ ఫ్రెండ్స్, మేమైతే మా ఊర్లో ఉన్న beachకి అయితే వచ్చేసాము. మేము ఇప్పుడు boatingకి వెళ్ళబోతున్నాము. మా boating ప్రయాణం ఎలా జరిగిందో మీతో షేర్ చేసుకుంటున్నాను. చూడండి, మేమైతే ఇప్పుడు స్టార్ట్ అయ్యాము. boat బోట్లో ఎక్కామన్నమాట. సో ఇప్పుడైతే సముద్రం లోపలికి వెళ్తున్నాము. ఇదిగోండి, స్టార్ట్ అయింది, పడవ అయితే స్టార్ట్ అయింది. చూడండి ఎలా రచ్చ రచ్చ చేస్తున్నాము. నేనైతే ఫస్ట్ టైం అండి boat ఎక్కడం. చాలా లోపలికైతే వెళ్ళాము. మేమైతే చాలా బాగా ఎంజాయ్ చేసాము. మా ఎంజాయ్మెంట్ మీతో షేర్ చేసుకోవాలని వీడియో అయితే పోస్ట్ చేస్తున్నాను, చూడండి. ఇప్పుడు స్విమ్ చేయడానికైతే ఫస్ట్ మా సురేష్ దూకాడండి. తర్వాత మా తమ్ముడు కూడా దూకడం జరిగింది. ఒకరి తర్వాత ఒకరు స్విమ్ చేశారనమాట. వాళ్ళని చూసి మాకు స్విమ్ చేయాలనిపించింది, కానీ ఏం చేస్తాం, మాకు స్విమ్మింగ్ రాదు కదా. సో చూడండి, మా హస్బెండ్ అయితే ఎక్కడ పడిపోతామనేసి తాళ్ళు రెండు గట్టి పట్టుకున్నాడు. తర్వాత నేను కూడా ఇలా కొంతసేపు వీడియోస్ తీసుకొని ఫొటోస్ తీసుకొని మళ్ళీ ఇంకోసారి రాము కదా, సో అందుకని బాగా ఎంజాయ్ చేసాము. తిను మా జ్యోతి, మా మరిది, ఇలా అయితే ఫొటోస్ దిగాము. తర్వాత నేను దూకడం జరిగింది. చూడండి, స్విమ్ చేసేద్దామని చెప్పి ట్రై చేశాను, కానీ మనకు స్విమ్మింగ్ రాలేదు. సో మా బ్రదర్ సపోర్ట్తో కొంతసేపు అయితే స్విమ్ చేయడానికి ట్రై చేశాను. ఇలా అయితే వీడియోస్ తీసుకొని ఫొటోస్ తీసుకొని కొంతసేపు అయితే బాగా ఎంజాయ్ చేసాం. మాలా ఎవరైనా మీరు కూడా boat ఎక్స్పీరియన్స్ ఎవరికైనా ఉంటే ప్లీజ్ కామెంట్ చేయండి. తిను మా తమ్ముడు స్విమ్మింగ్ నేర్పించడానికి చాలా ట్రై చేశాడు, కానీ మనకు రాలేదు. మళ్ళీ రెండోసారి కూడా ట్రై చేశాను.
కానీ జల జల జలపాతం.
కాదు, ఇప్పుడు అలాగా ఐసన్ ఎక్కిన దానికి మోటార్ పని చేయదా?
నీ మీద నువ్వు వేసుకో అక్క మమ్మీ. ఆపుతారు.
పని చేసి.
ఒక చిన్న మాట, ఊరు ఏ ఊరు వెళ్తారు వేళ కాని వేళ, అది పాట.
మా జ్యోతి వాళ్ళ తమ్ముడు వాళ్ళ అన్నయ్య కలిపి వీడియోస్ అయితే దిగారు. మా తమ్ముడు చూడండి వెనక బోట్లో ఉన్నాడు. మా boat నుంచి వేరే boat దగ్గరికి వెళ్ళి అక్కడ ఆ boat నుంచి మళ్ళీ మా boat దగ్గరికి వచ్చాడనమాట. ఇలా అయితే మా boat ప్రయాణం ఇలా జరిగింది. తర్వాత మేము కొంతసేపు అలా కూర్చున్నాము, ఎందుకంటే కొంతమంది నీరసంగా అయిపోయారనమాట. సో కొంతమంది తినేసి రావడం వల్ల ఏంటంటే boat ఎక్కిన తర్వాత కొంత దూరం వెళ్ళిన తర్వాత వాళ్ళకి వామిటింగ్స్ అయిపోయాయి అనమాట. సో పాపం చాలా నీరసం అయిపోయారు. ఎంతో ఎంజాయ్మెంట్లో అదొక డిసప్పాయింట్ అయిపోయింది. పాపం ఒకరి తర్వాత ఒకరు వామిటింగ్స్ చేసేసుకున్నారు. ఇంకా లాభం లేదని చెప్పి ఇంకా రిటర్న్ వచ్చేసామన్నమాట. రిటర్న్ అయితే మేము బయలుదేరాము. రిటర్న్ వస్తున్నాము. రిటర్న్ వస్తున్నప్పుడు కూడా మేము <laughs> వీడియోస్ తీసుకున్నాము. ఇలా అయితే మా boat జర్నీ ఇలా అయితే అయ్యింది.
చూసారు కదా, ఒక్కొక్కడు తాళ్ళు పట్టుకున్నాం సపోర్ట్ కోసం. పాపం మా గోవింద్ కూడా హెవీ వామిటింగ్స్ అయిపోయాయి, పాపం చాలా నీరసం అయిపోయాడు అనమాట. ఇదండి మా ఊరు beach boat ప్రయాణం ఇలా అయితే జరిగింది. మా boat ప్రయాణం మీకు ఎలా అనిపించిందో ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. పాపం మా గోవింద్కి కొన్ని వామిటింగ్స్ అయిపోయాయి. చూసారు ఒక్కొక్కరు ఎలా నీరసం వచ్చి పడిపోయారో. తర్వాత ఇంకా అందుకనే మేము రిటర్న్ అయితే స్టార్ట్ అయిపోయాం కదా. సో రిటర్న్ అయితే తిరిగిపోయింది boat. వెళ్తున్నాము, మా ఊర్లోకి వెళ్తున్నాం అనమాట. వెళ్తున్నప్పుడు చూడండి మా తమ్ముడు అగోండి కనిపిస్తుంది కదా వెనక బిల్డింగ్, అక్కడి నుంచి అదే మా ఊరు అనమాట. ఆ లోపలికి మా తమ్ముడు మాత్రం అసలు ఎక్కడ తగ్గేదే లేదన్నట్టు స్విమ్మింగ్ చేస్తూనే ఉన్నాడు వచ్చిన దాకాను. చూడండి చేపలాగా ఎలా కొట్టుకుంటాడో తన స్విమ్మింగ్ అది. ఇలా అయితే మేము సరదాగా కొంతసేపు గడిపామన్నమాట. రిటర్న్ కూడా వచ్చేటప్పుడు చిన్న వీడియో అయితే తీసుకోవడం జరిగింది. మా boat జర్నీ ఎలా అనిపించిందో ప్లీజ్ ఒక్క లైక్ చేయండి, కామెంట్ చేయండి. నేనైతే మాత్రం మస్తు ఎంజాయ్ చేశాను. వాటర్ తోటి ఆడుకోవడం చాలా చాలా అంటే ఎంజాయ్ చేశాను. రిటర్న్ వచ్చేటప్పుడు చూడండి కెరటాలు అయితే మా వెనకాతలే వచ్చేవి. ఒక్క నిమిషం భయం వేసింది, కానీ చాలా చాలా వేరే థ్రిల్గా ఫీల్ అయ్యాను అనమాట. చాలా ఎంజాయ్గా అనిపించింది. మళ్ళీ ఎక్స్పీరియన్స్ రాదు అన్నట్టుగా అనిపించింది. చాలా చాలా అయితే బాగా ఎంజాయ్ చేసాం. ఇలా అయితే మా boat జర్నీ అయిపోయిందండి. తర్వాత దిగిన తర్వాత మళ్ళీ కొంతసేపు beach లో ఆడుకున్నాము అందరం కలిపి. అప్పుడే ఇంటికి ఏం వెళ్తాంలే అని చెప్పి కొంతసేపు ఆడుకున్నాం. ఎంతో డిస్టెన్స్ కాదు మా ఊరికి మా ఊరు ఒక వన్ కిలోమీటర్ డిస్టెన్సే. సో మా పెద్దమ్మాయి కాశీ, తిను ఇన్స్టాలో కూడా రీల్స్ చేస్తుంది, తనకి కూడా ఒక లైక్ చేయండి. తర్వాత చూడండి నేను ఒక స్టంట్ చేయబోయాను, పర్వాలేదు సక్సెస్ అయింది. తర్వాత ఇలాగ కొంతసేపు ఆడుకొని అప్పుడైతే ఇంటికి వెళ్ళడం జరిగింది. ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.